హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే ఈరోజు వ్లాగే మార్నింగ్ నుండి షూట్ చేశాను. ఆ వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అంతా ఈ వ్లాగ్లో ఒక మంచి టాపిక్ నేను ఎక్స్పీరియన్స్ చేసిన వరకు, నేను చూసిన వరకు మీకు ఉపయోగపడుతుంది. మీరు జాగ్రత్తగా ఉంటారు, లేదా మీకు ఏ సందర్భంలో అయినా మీకు యూజ్ అవుతుంది. ఈ మాటలు ఒక్క మాట అయినా నేను చెప్పింది మీకు యూజ్ అవుతుందని నేను ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీతో షేర్ చేసుకుంటున్నా. ఒకవేళ కనుక మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఓకేనా? వాషింగ్ మిషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా టెక్నీషియన్స్ అయితే రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత అది ఎట్లా యూజ్ అవుతుంది అనేసి నేను మీకు షేర్ చేస్తాను. కంపల్సరీగా ఆటో ఎన్ని డబ్బులు, ఎంత డబ్బులు ఎక్కువైనా కొన్నిసార్లు కొన్ని వస్తువులకు కానీ దేనికే కానీ ఎంత డబ్బులు ఎక్కువ పెట్టినా అది కొన్నిసార్లు మనకు హ్యాండ్ ఇస్తాయి. తక్కువ కాస్ట్వే మనకు మంచిగా పనిచేస్తాయి. అది అందులో ఇదొకటి ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. మా పిల్లలకు నేనైతే ఫుల్ ఖుషి అనమాట మా వాషింగ్ మిషన్ వచ్చినందుకైతే. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే క్లౌడీ మార్నింగ్ ఎట్లా ఉంది చూడండి. క్లైమేట్ అయితే చాలా సూపర్గా ఉంది. చెట్లన్నీ స్మైల్ చేస్తున్నాయి, మంచిగా పచ్చగా ఉన్నాయి కదా. అసలు టాపిక్ ఏంటబ్బా ఇది, ఈ విధంగా ఈ సోదేంది అని అనుకుంటున్నారా? చెప్తాను వినండి. ఏ రిలేషన్ అయినా సరే, ఫ్రెండ్షిప్ అయినా సరే, అక్క చెల్లి అయినా సరే, లేకపోతే ఏ రిలేషన్ అయినా సరే, కాన్ఫిడెన్స్ అనేది చాలా ముఖ్యం ఇద్దరి మధ్య. కానీ ఈ రోజుల్లో అంత జెన్యున్గా మంచిగా ఉండే వాళ్ళైతే ఎవ్వరు లేరు. ఫ్రెండ్స్ అయినా ఏ రిలేషన్ అయినా సరే అండర్స్టాండింగ్ ఉండాలి కంపల్సరీగా, కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ముఖ్యంగా మనం బాధలో ఉన్నప్పుడు భుజం తట్టే విధంగా ఉండాలి. ఎంతమంది చుట్టాలు ఉన్నా సరే ఫ్రెండ్స్ ఆదరించింది అది వేరుంటుంది. సంతోషంలో ఉండకపోయినా పర్వాలేదు, కానీ బాధలో తోడుంటే అప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అదే కదా ఫ్రెండ్షిప్ అంటే. కోపమైన వాళ్ళ మీదే, ప్రేమైన వాళ్ళ మీద చూపిస్తాము.
అట్లా ఉన్నప్పుడే ఒకరి మీద ఒకరికి గౌరవం అనేది పెరుగుతుంది కదా.
అసలు ఫ్రెండ్షిప్కి చట్టబద్ధమైన పరిమితులు అయితే ఉండవు, దాన్ని కాపాడుకోవాలి. అది నమ్మకంతో ముడిపడి ఉంటుంది కదా.
సంతోషంలో ఉండకపోయినా పర్వాలేదు, బాధలో మాత్రం కంపల్సరీ ఉంటేనే మనం వాళ్ళని ఎప్పుడు మర్చిపోము. అలాగని నాకు హెల్ప్ చేసిన వాళ్ళని అయితే నేను ఎప్పుడు మర్చిపోను, వాళ్ళకి ఎప్పుడు నేను రెస్పెక్ట్ ఇస్తా. ఒక విషయం ఏంటంటే ఎవ్వరూ మనకి నువ్వు వద్దు అని చెప్పరు, వాళ్ళ బిహేవియర్ని బట్టి మనం అర్థం చేసుకోవాలంతే. మధ్య మోటివేషన్గా షార్ట్ వీడియోస్ కానీ ఇట్లా నేను బాగా షేర్ చేస్తున్నా కదా, ఎందుకంటే కొంచెం టైం అట్లా నడుస్తుందన్నమాట, అందుకోసం. ఇంకొకటి, జీవితాంతం మనం లెసన్స్ నేర్చుకుంటూ పోతే లైఫ్ అనేది వేస్ట్ అయిపోతుంది. మనము చచ్చిన రోజు మనకు మంచి చెడు అనేది మిగులుతుంది. కాబట్టి మనము ఎక్స్పీరియన్స్ చేసిన వరకు అసలు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఫ్రెండ్షిప్లో అయినా ఏ రిలేషన్లో అయినా గొడవలు కామన్, బట్ లిమిట్ ఉంటుంది. వాల్యూ లేకుండా మాట్లాడితే ఎవ్వరు పడరు కదా.
కొందరు ఏమంటారంటే లిమిట్ లేకుండా అంటారు అనేసి నేనేం అనలేదు, నాకేం తెలీదు అంటారు. ఇలాంటి వాళ్ళు నా దృష్టిలో అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అంటారు చూడు, అదే అట్లాంటి రకం అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, మనకు రిలేషన్లో కానీ ఫ్రెండ్స్ కానీ ఏ బంధుత్వంలో అయినా సరే. ఫ్రెండ్స్ అన్నప్పుడు కోపము కొంచెం కోపపడినా ఏమైనా పడతాం, కానీ ఒక లిమిట్ అనేది ఉంటుంది. అదే నేను చెప్పేది. ఇష్టం వచ్చినట్టు అంటే ఎవ్వరు తీసుకోలేరు. మాట అయినా ప్రేమ అయినా ఏదైనా సరే లిమిట్ ఉండాలి. వాళ్ళ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళకున్నట్టు పరిస్థితులు ఎదుటి వాళ్ళకు కూడా ఉంటాయి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే సోలో లైఫ్ is best. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఒక్కరమే ఫేస్ చేస్తాం కాబట్టి ఏదైనా ఎంతటి పరిస్థితినైనా ఎదుర్కోగలుగుతాం. చాలా చెప్పినట్టున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, అంతే. ఈ చిన్న టాపిక్ అయితే మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పట్లేదు, నేను చూసిన వరకు నేను చెప్పాను, నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేశాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే షార్ట్ వీడియో పెట్టున్నాను కదా. నేనైతే అసలు ఎర్లీ మార్నింగ్ ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా మ్యాక్సిమం కంప్లీట్ చేస్తా, కానీ అసలు ఎంతో హడావుడి ఉంటుంది. ఈరోజు అసలు నైట్ నేను ఛార్జింగ్ పెట్టలేదు, ఫోను ఛార్జింగ్ కొంచెమే ఉండే, ఫ్లాష్ లైట్ కూడా ఆన్ అవ్వట్లేదు కెమెరా క్యాప్చర్ చేస్తుంటే. ఎంబటే ఇంకా స్నాప్చాట్లోకి వెళ్ళిపోయి స్నాప్చాట్తో తీశాను ఈ వీడియో అయితే. ఈరోజు అయితే మా పిల్లలకి ఇలా పెట్టేశాను నేను లంచ్ బాక్స్ అయితే. అన్నట్టు నేను చెప్పిన టాపిక్లో చాలా తెలుసుకోవచ్చు మీరు. ఎవరైనా మీ లైఫ్లలో ఫేస్ చేస్తూ ఉండొచ్చు కాబట్టి ఎవరిని నమ్మకుండా లైఫ్ని మనం హ్యాపీగా డీల్ చేసుకోవడం మంచిది. ఎవరితో ఎంత క్లోజ్గా ఉంటామో అంత శత్రుత్వం పెరుగుతుంది, అంత గొడవలు వస్తాయి. అందుకని మనంతలో మనం ఉన్నాం అనుకోండి, ఎవరితో మాట పడాల్సిన అవసరం ఉండదు, ఎవరిని మనల్ని వాళ్ళు జడ్జ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. మన వరకు మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడైతే మా గల్లీ అయితే వాటర్ చూడండి, ఇది మా అత్తమ్మ వాళ్ళ గల్లీ. ఎంత వాటర్ వస్తున్నాయి. నేను మొన్న షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను, అది కొంచెం రీచ్ అయ్యింది. కానీ అసలు ఎవరు చూసి ఎవరు పట్టించుకుంటారండి. దాదాపు సిటీలో వర్షంకాలం వచ్చిందంటే ఇలాగే ఉంటాయి గల్లీలు. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. నేనైతే మార్నింగ్ పిల్లలకి బాక్స్ కట్టేటప్పుడు కాకరకాయ ఫ్రై అవ్వలేదు కదా, ఇంకా అందుకనే వాళ్ళకి ఫ్రై పెట్టలేదు. ఇదైతే మాకు తెలిసిన అక్క పంపించింది పూర్ణాలు, చాలా బాగుంటాయి. ఇవి చల్లారితే బాగుండవు. మళ్ళీ నేను ఏం చేస్తాను అంటే మిర్చిలైనా ఇవైనా మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాను. కొంచెం ఆయిల్ వేడి చేసి డీప్ ఫ్రై చేసి తింటాము. సూపర్ ఉన్నాయి పూర్ణాలు అయితే. ఇంకా పాపం మా అత్తమ్మ వాళ్ళకి అటు వాటర్ వచ్చినాయి కాబట్టి ఇంకా పిల్లలు కూడా పాపం గోడెక్కి స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇట్లా అన్నీ అవైలబుల్ ఉన్న ప్రాంతాల్లోనే ఇట్లా ఉంటే ఇంకా మూల మరీ చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో కదా అండి. అసలు నిజంగా ఎవరికే కానీ బాధ అయితేనే, నొప్పి అయితేనే బాధ అంటే ఏందో తెలుస్తుంది, అట్లుంటుంది అనమాట. మొత్తం మీద ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వాటర్ అయితే తీసేస్తుర్రు. అలాగని ప్రతిరోజు ఒక 3 డేస్ కంటిన్యూగా డే అండ్ నైట్ వర్షాలు పడితే ఎంత ప్రాబ్లం అవుతుంది కదా. ఈ గవర్నమెంట్ కొంచెం వర్క్ కొంచెం ప్రాబ్లం ఉంది మా కాలనీకి. అయితే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసిర్రు, కొద్దిగా అట్లనే ఆపేసిర్రు. ఈ గవర్నమెంట్ కూడా అసలు ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వర్క్ కూడా ఫాస్ట్గా చేయించరు, ఏందో అర్థం కాదు. కానీ మన పరిస్థితులు మనం ఫేస్ చేయకైతే తప్పదు. రోజైతే నేను అసలు తినటం మర్చిపోయినా, ఒక పూర్ణం తిన్నాను మార్నింగ్. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం మర్చిపోయినా. మా ఆయనకు పెట్టేశాను బ్రేక్ఫాస్ట్. ఇంకా నేను కూడా సపరేట్ సాసర్లో వేసుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా 12:20 అట్లా అయింది టైం, చూసారు కదా, అప్పుడు తింటున్నా నేను. ఒక్కొక్కసారి నాకు ఈ మధ్య బాగా మతిమరుపు వచ్చిందిలేండి, ఏంటో ఏమో. <laughs> తులసాకులు తింటే మతిమరుపు అనేది పోతుందంట, తినాలి. ఇంకా అంట్లు అయితే కడుగుతున్నాను, ఒక చేతితో షూట్ చేసుకుంటున్నా కాబట్టి ఇంకా ఒక చేతితో కడుగుతున్నాను. ఇలా శాంపుల్గా నేను చూపిస్తున్నాను, మళ్ళీ క్లియర్గా సరిగా కడగలేదు అట్లాంటి బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకండి. నేను చిన్న క్లిప్ షూట్ చేసి తర్వాత మంచిగా కడుక్కుంటాను. ఏదైనా హైజెనిక్గానే చేస్తాను, ఉన్న వరకు నేను అన్నీ నీట్గానే చేసుకుంటా ఫ్రెండ్స్. నేనైతే చాలామంది అంటారు కూడా, చాలా నీట్గా చేస్తావు, ఎన్ని వంటలు చేస్తావు, నీకు ఎంత ఓపిక అని అంటారు. నాకు అసలు వంటలు చేయటం అన్నంటే చాలా ఇష్టం. అసలు నేను ఛానల్ పెట్టుకుందే అందుకు, నాకు వంటలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనే నేను ఛానల్ పెట్టుకున్నాను. కానీ ఇది కొన్ని రోజులు సక్సెస్ వచ్చి మధ్యలో ఆగిపోయి ఇట్లా సతాయిస్తూ ఉందన్నమాట. ఏదో ఒక రోజు గమ్యానికి చేరుకుంటానే నమ్మకంతో అయితే ముందుకు వెళ్తూ ఉన్నాను. ఇక్కడైతే దోశలకు నానబెట్టేసాను. దోశ చేయక బాగానే రోజులు అయిపోయింది. ఇంకా ఈ బనానాస్ పైన అవి దోమలు, చిన్న దోమలు వాలుతూ ఉంటాయి కాబట్టి అందుకోసం ఒక క్లాత్ అయితే చున్నీ కప్పేసాను. చెప్పాను కదా ఇంకా టెక్నీషియన్స్ అయితే రాలేదు, ఇంకా వాళ్ళు వచ్చాక దాని యూజ్ చెప్తాను నేను. ఇంకా మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా బట్టలు అయితే వెయ్యాలి. ఈరోజు కూడా బయట ఉత్తుకోవాల్సి వస్తుందో మరి ఏం జరుగుతుందో తెలీదు. సాయంత్రం వరకు టెక్నీషియన్స్ రాకపోతే సాయంత్రం అయినా ఉతికేయాలి. అసలు బయట ఉతికేస్తే బట్టలు అనేవి అసలు ఆరడం లేదండి. అవి 3 డేస్ అయినట్లనే పచ్చిగా ఉంటున్నాయి. నాకైతే చిరాకు వస్తుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఫ్యాన్ కింద వేసినా కూడా అవి చల్ల చల్లగానే అనిపిస్తున్నాయి. మా పిల్లల్ని కరివేపాకు తీసుకురమ్మని చెప్తే చూడండి ఇట్లా ఆకులు ఆకులు ఇట్లా లాక్కొని వస్తారు. ఇట్లా కట్టెపుల్లలు ఎట్లా కనపడుతున్నాయి చూడండి. అవన్నీ తీసేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే తీసేస్తున్నా. ఏది ఏమైనా సరే నేను నేచర్ లవర్ని కదా. ఇట్లా చెట్లను చూసి, పచ్చగా ఉన్న చెట్లను చూసి అయితే నాకు ఎక్కలేని సంతోషం అవుతుంది. ఫ్లవర్స్ చూడండి, మొన్నటి వరకు కనకాంబరాలు బాగానే కాసాయి. ఇంతకుముందు వ్లాగ్లో కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు మాత్రం అవి ఎండిపోయినట్టు అయినాయి. మరి ఏమో చూడాలి కాస్తాయేమో, ఎప్పుడు కాస్తాయి కదండి కనకాంబరాలు అయితే.
ఇంకోటి ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు. నేను ఎక్స్పీరియన్స్ చేసిన నా అనుభవం మీతో షేర్ చేశాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఓకేనా? ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తే తప్పకుండా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయినా నాకు మోటివేషన్ గురించి చెప్పాలన్నప్పుడు నాకు మనసుకు అనిపిస్తే నేను చెప్తాను ఫ్రెండ్స్. చాలా వీడియోస్లో కూడా చెప్పాను నేను, లాంగ్ వీడియో అయినా సరే షార్ట్ వీడియో అయినా సరే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఇది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.